వాళ్ళు ఒక ఇద్దరు భార్యాభర్తలు మాట్లాడుకుంటున్నారు. వాళ్ళ మాటలు విన్నాను. సో ఆ మాటలు విన్న తర్వాత నాకు ఈ వీడియో చేయాలి.
మనకి అనిపించింది
డ్రై ఫ్రూట్స్ తింటే ఎంత బలం వస్తుందో నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ కూడా తింటే అంత బడ్జెట్లో మనం ఇంట్లో వంటలు చేసుకోవాలి.
కంజూస్గా బలం వస్తాయి అంటే ఒకే
ఇలా రోజుకి తినలేం కదండి, నోరు కట్టుకోలేం కదా, నోరు కూడా రుచి కోరుకుంటుంది.
100 రూపాయలు కదా.
ఆల్మోస్ట్ 100 రూపాయలు కదా, 100 రూపాయలకి ఇది వర్త్ అనిపించింది. ఇందులో ఏమేమి ఉన్నాయో తెలియవని కాదండి, అందరికీ తెలుసు.
ఇవన్నీ మీకు డబుల్
ఇప్పుడు నేను చెప్పిన విషయాలు అందరికీ తెలుసు, బట్ మర్చిపోతూ ఉంటాం అనమాట.
సలాడ్ లాగా నేనైనా
క్యాబేజీ ముక్కలు నిమ్మకాయ వేసేసి చాట్ మసాలా వేసేసి తినేస్తూ ఉంటే తింటే సూపర్గా ఉంటుంది.
కలిపేసి భలే ఉంటుంది.
ఒకసారి ట్రై చేయండి, ఎప్పుడైనా సరదాగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది.
నానబెట్టి.
పెడితే అరగంటలో నానిపోద్ది, ఊరకనే నానిపోద్ది అనమాట. హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to ఇల్లాలి ప్రపంచంలో ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు ఒక మంచి వీడియోతో వచ్చేసాను. అది మంచి వీడియో మాత్రమే కాదు, మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడతాయి. అసలు నాకు సడన్గా ఈ వీడియో ఎందుకు చేయాలనిపించిందో ఒక చిన్న కారణం చెప్తాను. ఈరోజు నేను ఇంట్లో రేషన్ సామాన్లు తెచ్చుకోవటానికి డీమార్ట్ వెళ్ళాను. వెళ్తే అక్కడ ఈ పప్పులు ఉప్పులు అన్నీ ప్యాక్ చేసిన తర్వాత మనకి స్టిక్కర్ వేసిస్తారు కదా, రేటు వెయిట్ చెక్ చేసేసి స్టిక్కర్ వేసిస్తారు కదా. ఆ లైన్లో నించున్నాం నేను మా వారు. నించుంటే అక్కడ పక్కన చాలా మంది మాలాగే wife and husbands middle class వాళ్ళు చాలా మంది వస్తూ ఉంటారు కదా. వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఒక ఇద్దరు భార్యాభర్తలు మాట్లాడుకుంటున్నారు. వాళ్ళ మాటలు విన్నాను. సో ఆ మాటలు విన్న తర్వాత నాకు ఈ వీడియో చేయాలనిపించింది. ఇంతకీ వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారంటే, మన దగ్గర డబ్బులు తక్కువ ఉన్నాయి కాబట్టి నువ్వు అన్ని తక్కువ రేటువే కొను, కానీ అది మనకి ఆరోగ్యపరంగా కూడా ఉపయోగపడాలి అని భార్యకు చెప్తున్నాడు, భర్త భార్యకు చెప్తున్నాడు. సో అనేసి వాళ్ళిద్దరూ మాట్లాడుకొని డిస్కషన్ చేసుకొని ఏవో కొన్ని ఇంగ్రీడియంట్స్ కొనుక్కున్నారు. అయితే నాకు ఆ మాటలు నాకు చాలా బాగా నచ్చాయి అనమాట. ఇద్దరు కూడా అలా కమ్యూనికేట్ అయ్యి మాట్లాడుకొని ఇంట్లో సామాన్లన్నీ తీసుకోవటం. సో నచ్చి నాకు ఒక వీడియో చేయాలనిపించింది. నేను కొన్ని ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాను. అంటే డ్రై ఫ్రూట్స్ అంటే ఇప్పుడు నార్మల్గా బలం ఆరోగ్యం రావాలి అంటే డ్రై ఫ్రూట్స్ తినాలని అందరికీ తెలుసు. బట్ డ్రై ఫ్రూట్స్ అనేవి చాలా ఎక్కువ రేటు కదా, అలాగని అందరూ ఎఫోర్డ్ చేయలేరు కదా డ్రై ఫ్రూట్స్కి. సో తక్కువ రేట్లో మనకి నార్మల్ రెగ్యులర్ స్నాక్స్ రూపంలోనో లేదా మనం తినే లంచ్ డిన్నర్ టైంలో మనం సైడ్ డిష్గా వండుకునే కర్రీస్ రూపంలోనో కొన్ని ఇంగ్రీడియంట్స్ మనం తెచ్చుకుని ఉంచుకున్నాం అనుకోండి, మనకి డ్రై ఫ్రూట్స్ తింటే ఎంత బలం వస్తుందో నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ కూడా తింటే అంత బలం వస్తాయి. సో అవన్నీ నేను మీతో షేర్ చేస్తాను. అయితే నేను టిప్స్ చెప్తాను అనమాట. ఒక ఐటమ్ చూపించాను అనుకోండి, అది ఎన్ని విధాలుగా నాకు తెలిసినట్టుగా ఎన్ని విధాలుగా వండుకోవచ్చు అనేది టిప్స్ కూడా చెప్తాను. అంటే ఒకే రకంగా వండుకుంటే బోర్ కొడుతుంది కదా. ఇప్పుడు ఎంత ఇదైనా సరే ఎంత కంజూస్గా బడ్జెట్లో మనం ఇంట్లో వంటలు చేసుకోవాలి, ఎక్కువ బయట తినకూడదు, హెల్దీనెస్ మెయింటైన్ చేయాలి అని అంటే ఒకేలా రోజుకి తినలేం కదండి, నోరు కట్టుకోలేం కదా.
నోరు కూడా రుచి కోరుకుంటుంది కదా, సో రకరకాలుగా వండుకొని తినాలనిపిస్తుంది కదా. సో సింపుల్గా చేసేసుకొని తక్కువ బడ్జెట్లో చేసేసుకొని ఒక మంచి వీడియో నేను ఇప్పుడు చెప్తున్నాను. నాకైతే ఇది మంచి వీడియో అనిపిస్తుంది. సో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా మీ సరౌండింగ్స్లో మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ వీడియో షేర్ చేయండి. అయితే నేను ఆ ఇంగ్రీడియంట్స్ అన్ని చూపించే ముందు నేను డీమార్ట్కి వెళ్ళాను కదా, అక్కడ ఒక ఇంట్రెస్టింగ్గా ఒక ఐటెం కనబడింది. అది నాకు బాగా అనిపించింది, భలే అనిపించింది. ముందు అది చూపిస్తాను, తర్వాత ఫుడ్ హెల్త్కి సంబంధించిన దీంట్లోకి మనం వెళ్దాం. సో ఫస్ట్ అయితే ఏంటి ఇంట్రెస్టింగ్ ఐటమ్ ఏంటి అంటే ఇగో ఇది వచ్చేసి మంగళ దీపావళిది అగరబత్తి సెట్ అనమాట. ఇది 200 అని ఉంది కదా, కానీ 50% ఆఫర్లోని 100 రూపీస్, 106 రూపీస్ పడింది. ఇది 103, 106 కూడా కాదు, 103, 104 రూపీస్ పడింది. ఒక్క నిమిషం బిల్లులోను చూపిస్తాను, మీకు వీలైతే మీకు దగ్గర చూపిస్తాను. సో 103 రూపీస్ పడింది. ఇందులోని వర్తా కాదని డౌట్గా ఇప్పుడు లోపల చెక్ చేసి చూడలేం కదా, వర్తా కాదా అనేసి డౌట్గా నేను తీసాను. ఇందులో చాలా మంచి ఐటమ్స్ ఉన్నాయన్నమాట. వర్తే 100 రూపాయలకి ఇది చాలా బాగుంది. ఎందుకంటే ఇప్పుడు రాబోయేది మనకి శ్రావణ మాసం వస్తుంది, ఇప్పుడు ఆషాఢ మాసం తర్వాత శ్రావణ మాసం వస్తుంది కదా, చక్కగా అందరం పూజలు చేసుకుంటాం. శ్రావణ సోమవారం, శ్రావణ మంగళవారం, శ్రావణ శుక్రవారం, ఇలా శ్రావణ శనివారం ఇవన్నీ పూజలు చేసుకుంటాం కదా. సో ఖచ్చితంగా అందరికీ ఉపయోగపడుతుందని ఇది 100 రూపాయలు, ఆల్మోస్ట్ 100 రూపాయలు కదా, 100 రూపాయలకి ఇది వర్త్ అనిపించింది. ఇందులో ఏమేమి ఉన్నాయో గబగబా చూపించేస్తాను. వీటిని డీటెయిల్డ్గా ఇంకొక వీడియోలో నేను చెప్తాను, రేపటి వీడియోలో వస్తుంది డీటెయిల్డ్గా. బట్ ఇందులో ఏమేమి ఉన్నాయనేది చూపిస్తాను, ఎన్నెన్ని ఉన్నాయని. ఇదిగోటండి, ఇది ఒక ప్యాక్ ఉంది, మొత్తం అన్ని మంగళ దీపాలవే. ఇందులోని 100 స్టిక్స్ ఉంటాయి. ఇది 100 స్టిక్స్ ఉంటాయి అగరబత్తులు. ఇది ఒక ఫ్లేవర్, రకరకాల ఫ్లేవర్స్ ఇచ్చారు. అండ్ ఇది ఒక ఫ్లేవర్, ఇందులో నుంచి 50 స్టిక్స్ ఉంటాయి, 50 స్టిక్స్ ఉంటాయి. ఇది కూడా అగరబత్తులే, ఇది అగరబత్తులే, ఇది అగరబత్తులే. సన్నంగా పుల్లగా పొడవుగా ఉంటాయి కదా. ఇంకా ఫ్లేవర్స్ తక్కువ తక్కువ ఉన్నాయన్నమాట. ఇవి ఈ ఒకటి లావెండర్ ఫ్లేవర్, ఇది వేరే ఇంకేదో ఫ్లేవరు, ఇది ఇంకో వేరే శాండిల్ ఫ్లేవర్ అనమాట. సో ఇది మొత్తం ఈ మూడు, ఇది 50 స్టిక్స్ ఉన్నవి, 100 స్టిక్స్ ఉన్నవి, 50 స్టిక్స్ ఉన్నవి, ఈ చిన్నవి. ఇంక ఇందులో ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టలేదు, ఈ చిన్నవి. ఇంకా అలాగే ఇవి స్టాండ్స్, అంటే కింద స్టాండ్ చిన్న బేస్మెంట్ లాగా చిన్నది వచ్చి దానిపైన ఇలాగా స్టిక్ లాగా పొడవుగా. ఇది నా దగ్గర నేను ఇంతకు ముందు చాలా బ్రాండ్స్ వాడాను. ఇది ఒకటి ఇచ్చారు. అలాగే ఇది ఒకటి ఇచ్చారు, ఇది 15 రూపీస్ వర్త్. ఇది మామూలుగా మన అందరిళ్ళలో ఉంటాయి కదా ఇలాంటివి సాంబ్రాణి స్టిక్లు, ఇది ఒకటి ఇచ్చారు. అండ్ ఇది ఇచ్చారు, ఇది కప్స్, ధూప్ స్టిక్ కప్స్ విత్ సాంబ్రాణి తోటి ఇది ఒకటి ఇచ్చారు. ఈ మూడు ఉన్నవన్నమాట. ఈ మూడు కూడా 15 రూపాయలు, 25 రూపీస్. ఇదిగో దీని మీద ఉంది 25 రూపీస్. ఇది దీనికి స్టాండ్ అనమాట. ఇవన్నీ ఇచ్చారు. మొత్తం ఎన్ని ఐటమ్స్ ఇచ్చారు నీట్గా సర్దిద్దాం. 1 2 3 4 5 6 7 8 ఇవన్నీ కూడా 100 రూపీస్. నేను మంగళదీపే 8 ఐటమ్స్ వచ్చినాయి. 100 రూపాయలకి 8 ఐటమ్స్, చాలా బాగుంది. సో మీకు నచ్చితే, ఈ ఇంట్రెస్టింగ్ ఐటమ్ మీకు నచ్చితే తెచ్చుకోండి, నచ్చకపోతే వదిలేసేయండి, తెచ్చుకోవద్దు. సో ఇది అయిపోయింది కదా. ఇప్పుడు ఇంకా హెల్త్ పరంగా నేను చేయాలనుకున్న వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ చెప్పాలనుకున్న ఐటమ్ వచ్చేసి, ఫుడ్ ఐటమ్ వచ్చేసి బఠానీ, తెల్ల బఠానీ, గ్రీన్ పీస్ కాదు, వైట్ బఠానీ. వైట్ బఠానీలో మనకు విపరీతమైన ప్రోటీన్ ఉంటుంది అనమాట. ఆల్మోస్ట్ డ్రై ఫ్రూట్స్లో ఏముంటాయో ఇందులో కూడా అదే ఉంటుంది. తొందరగా ఈజీగా డైజెషన్ అయిపోతుంది. ఇది అర కేజీ ప్యాకెట్. అర కేజీ ప్యాకెట్ మనకి 46 రూపాయలు పడింది. ఇదిగోటి కాబూలీ కిందన ఉంది కదా, 44 రూపాయలు పడింది. కాబూలీ అయితే 46 రూపీస్ పడింది. ఇది బఠానీ 44 రూపాయలు పడింది. దీని మీద రేట్ వచ్చి 60 రూపాయలు ఉన్నా సరే మనకి డీమార్ట్లో కొద్దిగా ఏవో ఆఫర్లు పెడతారు కదా, సో 44 రూపాయలు పడింది. ఇది మనం ఎన్ని రకాలుగా వండుకోవచ్చు అనేది ఒక్కొక్క ఐటమ్ సింపుల్గా చెప్పేస్తానండి. బఠానీతో నేను మా ఇంట్లో మేమేం చేస్తాం అనేది చెప్పేస్తాను. ఈ రెసిపీస్ కావాలి అంటే నేను రెగ్యులర్గా Blogs చేస్తాను కదా, ఆ Blogs లో మీరు చూసినట్టయితే ఈ రెసిపీస్ అన్నీ కూడా ఉంటాయి అన్నమాట. సో బఠానీతోటి బఠానీ నానబెట్టాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బఠానీతో ఏ రెసిపీ చేయాలన్నా ఫస్ట్ ఒక 6 అవర్స్ నానబెట్టాలి. సో గుర్తుగా నానబెట్టేసుకుని ముందు రోజు నైట్, మరుసటి రోజుకి ఉదయాన్నే కావాలంటే ముందు రోజు నైట్ నానబెట్టేసుకోవాలి. ఈవినింగ్ స్నాక్స్లా కావాలంటే ఎర్లీ మార్నింగ్స్లో నానబెట్టేసుకోవాలి బఠానీని. నానబెట్టుకున్న 2 కప్పులు నానబెట్టుకుంటే నలుగురికి ఈజీగా సరిపోద్ది ఈ బఠానీ. టీ కప్పులు ఉంటాయి కదా, టీ కప్పులతో 2 కప్పులు కాబూలీ చనా అయినా, పల్లీలైనా, బఠానీ అయినా, ఇలాంటి ఐటమ్స్ ఈ గ్రేడ్కి సంబంధించింది ఏదైనా 2 కప్పులు నానబెట్టుకుంటే హ్యాపీగా నలుగురికి ఈజీగా సరిపోతుంది. సో ఈ 2 కప్పులు నానబెట్టేసుకొని దీంతో మనం, నేనైతే ఏం చేస్తానంటే చాట్ చేస్తానండి. బఠానీ చాటు జస్ట్ కర్రీలాగా వండేస్తాను అనమాట. ఆయిల్ వేసి పోపు వేసేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి బాగా వేగిన తర్వాత టమాటా వేసేసి అది బాగా ఇదైన తర్వాత కొంచెం గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసేసి వాటర్ వేసి అందులో ఈ ఉడికించిన బఠానీలు ముందే ఉడికించాలి, నానబెట్టి ఉడికించి ఉంచుతాం కదా, ఆ బఠానీలు ఇందులో వేసి కొద్ది దగ్గరికి చేసేసి శనగపిండి ఒక స్పూన్ శనగపిండి వాటర్లో కలిపి చేసామనుకుంటే బఠానీ చాట్ అయిపోద్ది. పైన మనం పచ్చి ఉల్లిపాయలతోటి గార్నిష్ చేసుకుంటుంటే సూపర్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఇంకా అంతకంటే సింపుల్ వేగా నేను చెప్పనా, ఇదే బఠానీతోటి రీసెంట్గా నేను చేశాను ఒక 4 రోజుల క్రితం, అయిపోయాను మళ్ళీ తెచ్చుకున్నాను. ఏం లేదు, నానబెట్టేసి ఒక 4 విజిల్లు సిమ్ము మీద పెట్టి 4 విజిల్లు పెట్టేసి కుక్కర్లోని ఆ ఉడికించిన బఠానీని జస్ట్ ఆయిల్ వేసేసి కొద్దిగా జీలకర్ర, ఆయిల్లో కొంచెం జీలకర్ర, కొద్దిగా ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు పోపు వేసి కరివేపాకు వేసేసి ఉల్లిపాయలు చిన్న ముక్కల్లా కట్ చేసేసి పచ్చిమిరపకాయలు చిన్న ముక్కల్లా కట్ చేసేసి అవి బాగా వేపాలన్నమాట. ఆనియన్ పింక్ కలర్లోకి వచ్చేంత వరకు వేపేసి అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా బాగా వేపేసి ఆ తర్వాత ఈ ఉడకబెట్టిన బఠానీల్ని అందులో వేసి వేగిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయ దాంట్లో వేసేసి ఉప్పు కారం వేసేసి బాగా వేపామనుకోండి, సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ రెసిపీస్ అన్ని నేను తర్వాత Blogs లో గ్యారంటీగా చూపిస్తాను. సో ఇలా నేను చాట్గా తింటాను, చాట్ రూపంలో తింటాను, ఇంకా సలాడ్లో చేసుకుని తింటాను, అన్ని బాయిల్ చేసినవి సలాడ్లో చేసుకుని తింటాను. ఇప్పుడు నేను చెప్పాను కదా ఇందాక ఫ్రై రెసిపీ, మనకి ట్రైన్లో కూడా మనకి ఈ రెసిపీ చేసిస్తారు ఇందాక నేను చెప్పిన రెసిపీ. సో అలా ఫ్రైలా కూడా చేసుకుని తింటాను. సో 44 రూపాయలకి ఈజీగా మనకి 3 టైమ్స్ ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఈవినింగ్ స్నాక్స్లో కానీ లంచ్లో సైడ్ డిష్లో కానీ. సో ఇది బడ్జెట్గా మిడిల్ క్లాస్ వాళ్ళకి సూట్ అవుతుంది కదా. సో ఇది ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ మీకు తెలియవని కాదండి, అందరికీ తెలుసు. ఇప్పుడు నేను చెప్పిన విషయాలు అందరికీ తెలుసు, బట్ మర్చిపోతూ ఉంటాం అనమాట. నేనైనా సరే కొన్ని రోజులు ఒక సెనారియో ఫాలో అయ్యి ఫుడ్ విషయంలోని ఒక ఐటమ్ని రెగ్యులర్గా వాడి తర్వాత మళ్ళీ వెంటనే ఆపేసి మర్చిపోతాం. ఎప్పుడో ఒక 5-6 నెలల తర్వాత, 6 నెలల తర్వాత మళ్ళీ వాడదామని అని అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో అలా ఎవరైనా మర్చిపోయే వాళ్ళకి ఇది గుర్తు చేసేటట్టు ఉంటుందన్నమాట ఈ వీడియో. సో అది అందుకనే ఆ పర్పస్ మీద. ఇంక ఇది వచ్చేసి వైట్ కాబూలీ శనగలు, ఇది 46 రూపీస్ పడింది. దీని మీద రేటు 65 రూపాయలు ఉన్నది, బట్ 46 రూపీస్ మాత్రమే పడింది. అర కేజీ ప్యాకెట్, అర కేజీ 46 రూపీస్ పడింది. ఇది అంతే, శనగల్లాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ నానబెట్టాలి, నానబెట్టి ఉడకబెట్టాలి. ఉడకబెట్టిన తర్వాత దీంతో ఏ రెసిపీ చేసినా బాగుంటుంది. నార్మల్గా మనం ఏం చేస్తుంటాం, ప్రసాదాలు చేస్తూ ఉంటాం కదా, వైట్ కాబూలీ తోటి మనం ప్రసాదాలు ఎక్కువగా వరలక్ష్మి వ్రతం అప్పుడు ఉడకబెట్టి ఏమంటారు గుగ్గిళ్ళు చేస్తూ ఉంటాం కదా, చాలా మంచి హెల్దీ ఫుడ్ అదైతే. నేను కూడా రెగ్యులర్గా గుగ్గిళ్ళే చేస్తూ ఉంటాను. ఇంకోటి ఉడకబెట్టేసి ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు సలాడ్ లాగా అనమాట, క్యాబేజీ ముక్కలు, నిమ్మకాయ వేసేసి చాట్ మసాలా వేసేసి తినేస్తూ ఉంటే భలే ఉంటుంది అనమాట. సో అది అలా కూడా చేయొచ్చు. ఇంకా కర్రీస్, చన్నా మసాలా కర్రీ ఉంటుందండి. కాబూలీ చూడండి, మీకు చన్నా బటూరియాలో సైడ్ డిష్లో కర్రీ పెడతారు, చన్నా మసాలా కర్రీ. మనం రెస్టారెంట్కి వెళ్ళినా పుల్కాస్తో రెగ్యులర్గా చెప్పుకుంటూ ఉంటాం మనలో చాలామంది ఎప్పుడైనా రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు. సో ఆ సైడ్ డిష్ కర్రీ అయితే నేను ఎప్పుడైనా వండి చూపిస్తాను, అది కూడా సూపర్గా ఉంటుంది. సో అదొక కర్రీ వండుకోవచ్చు. ఇంకా చాలా వాటిలో ఇది మిక్సింగ్గా కూడా వేసుకోవచ్చు. బట్ కర్రీస్కి ఈ గుగ్గిళ్ళకి వీటికి నాకు తెలిసింది ప్రస్తుతం నా బ్రెయిన్లో రన్ అవుతున్న టిప్స్ నేను చెప్తాను అనమాట. సో ఇది కూడా హెల్త్కి చాలా చాలా మంచిది, మనకు ప్రోటీన్ విపరీతంగా వస్తుంది. ఇది స్నాక్స్లో వాడచ్చు, మధ్యాహ్నం లంచ్లో కూడా ఈజీగా వాడచ్చు. ఇంకా నెక్స్ట్ పల్లీలు. పల్లీలు అర కేజీ ప్యాకెట్ చాలా రేట్ ఎక్కువ ఉంది. సేమ్ ఇదే పల్లీలు కేజీ 138 రూపీస్ పడింది నాకు. అర కేజీ ప్యాకెట్ ఏమించి 90 రూపీస్ వేసాడు. మరి ఇది ఏం ట్రిక్కో ఏంటో నాకు అర్థం అవ్వట్లేదు. అర కేజీ 90 రూపీస్ పల్లీలు వేసినప్పుడు కేజీ 138 రూపీస్ ఎలా పెట్టాడో తెలీదు. బట్ నేను ఇదే ఇంకా ఆలోచించి ఆలోచించి ఇదే తీసేసుకున్నాను. ఇంకా 1 కేజీయే తీసుకున్నాను. ఇంక ఇది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, ఎందుకంటే బయట పల్లీలు ఎక్కువ రోజులు ఉంటే పాడైపోతాయి. సో ఇది నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను ఒక డబ్బాలో వేసేస్తే. ఇంకా పల్లీలు అయితే మనం రెగ్యులర్గా టిఫిన్స్లోకి వాడుతూ ఉంటాం కదా, టిఫిన్స్లోకి చట్నీస్లోకి వాడుతూ ఉంటాము. అలా కాకుండా ఇందాక కాబూలీ చనా చెప్పాను కదా, నానబెట్టి ఉడకబెట్టి అందులోని మాకు వైజాగ్, మాది వైజాగ్ కదా, వైజాగ్ బీచ్ రోడ్లోని అమ్ముతూ ఉంటారు బండి మీద. ఇవి నానబెట్టేసి ఉడకబెట్టి ఉల్లిపాయలు, కొత్తిమీర, టమాటా, చాట్ మసాలా, ఉప్పు, కారం, నిమ్మకాయ వేసిస్తారు. సూపర్గా ఉంటుంది. అలా చేసుకుని తిన్న మంచి హెల్దీ ఫుడ్ ఇది. లేదంటే కర్రీస్ వండుకోవచ్చు, వంకాయ పల్లీలు కర్రీ ఉంటుంది, సూపర్గా ఉంటుంది. లేదంటే పల్లీలు నానబెట్టకుండా జస్ట్ ఓన్లీ పల్లీలు తొందర తొందరగా, ఇది క్విక్ రెసిపీ అనమాట, చాలా రెసిపీ ఇప్పుడు నేను చెప్తున్నాను. నానబెట్టి జస్ట్ పల్లీలు ఒక బౌల్లోకి తీసుకుని, మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ బౌల్లోకి తీసుకొని ఒక ప్యాన్లో ఒక్క స్పూన్ ఆయిల్ వేసి అందులో అంత పసుపు, అంత ఉప్పు, అంత కారం వేసేసి ఈ పల్లీలు వేసేసి స్లో లో ఫ్లేమ్ మీద వేపేసి అది కర్డ్ రైస్తో నంచుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇది మనకి చిన్నప్పుడు చిన్న చిన్న కొట్లలోనే 5-5 రూపాయల ప్యాకెట్లలో నేను చెప్పిన రెసిపీ వేసేవారు. సో ఇది మనం ఇంట్లో కూడా తయారు చేసుకుని తిన్నా చాలా బాగుంటుంది. సో అదొకటి ఉన్నది. ఇంకా పల్లి చట్నీలు చేసుకోవచ్చు, ఇంకా రకరకాలుగా చేసుకోవచ్చు దీన్ని కూడా. ఇంకా క్రియేటివిటీని బట్టి మనకు వస్తాయి ఐడియాలు. సో పల్లీలు కూడా మనకి తక్కువ రేట్లోనే, ఇది కేజీ 138 రూపీస్. పల్లీలు కూడా తక్కువ రేట్లోనే మనం ఎంతో హెల్దీ ఫుడ్గా మనం దీన్ని కన్సిడర్ చేయొచ్చు. సో ఇది కూడా మన ఇంట్లో ఎప్పుడూ రెగ్యులర్గా ఉంచుకుంటే ఏదో ఒకటి చేయాలన్న కోరిక వస్తుంది, చేసేస్తాం వేస్ట్ చేయకుండా. సో ఇది. ఇంకా అలాగే అటుకులు నాకు ఎంత ఇష్టమో, నిజంగా చాలా ఇష్టం నాకు చిన్నప్పటి నుంచి. ఏమంటే చిన్నప్పుడు నాకు ఇప్పటికీ తలుచుకుంటే నాకు భలే అనిపిస్తూ ఉంటుంది. మా అమ్మ అటుకులు ఎంత, ఇది కేజీ 37 రూపీస్ ఇది. దీని మీద 47 రూపీస్ ఉంది కదా, బట్ 37 రూపీస్ మనకి డిస్కౌంట్ ఆఫర్లు ఉంటాయి కదా డీమార్ట్లో. చిన్నప్పుడు మా అమ్మ అటుకులు, బెల్లం, వేపిన శనగపప్పు, పుట్నాల పప్పు అంటారు, పుట్నాల పప్పు, కొబ్బరి కూరు, పచ్చిపాలు వేసి బాగా కలిపేసి అది ఒక 5 నిమిషాలు అలా రెస్ట్ ఇస్తే మెత్తగా అవుతుంది అదంతా కూడా. అది తింటేనండి ఉండేది సూపర్గా ఉండేది. ఇంకా ప్రోబయోటిక్స్ ఈజీగా వచ్చేస్తాయి. ఎంత ఈజీగా వచ్చేస్తాయి అంటే అటుకుల్లో ప్రోబయోటిక్ చాలా బాగుంటుంది. సో ఇంత కొంచెం తిన్నా భలే కడుపు నిండాగా ఉంటుంది, చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది. ఇంకా నేను చెప్పాను కదా మా అమ్మ చిన్నప్పుడు చేసి పెట్టేదని, అటుకులు, కొబ్బరికూరు, లేత కొబ్బరికూర ఉంటే ఇంకా మంచిది. కొబ్బరికూరు, బెల్లం, పుట్నాల పప్పు, పచ్చిపాలు వేసేసి బాగా కలిపేసి తింటే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎప్పుడైనా సరదాగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. సో అటుకులు అలాగా. అలాగే మేము ఇంట్లో రెగ్యులర్గా చేసుకునే ఐటమ్ స్పైసీ ఐటమ్ అటుకులతోటి ఇదిగో ఇది, అంటే ఆల్రెడీ ఇంట్లో ఉందనమాట, అందుకే చెప్తున్నాను, ఆల్రెడీ చేసి ఉన్నది అటుకుల మిక్చరు. ఇది రెండే రెండు స్పూన్ల ఆయిల్ వేసేసి ఈజీగా చేసేయచ్చు. అటుకులు, పల్లీలు వేసుకుంటే జీడిపప్పు, కరివేపాకు, ఉప్పు, కారం, వెల్లుల్లిపాయలు వీటితోటి చేస్తాము. చాలా బాగుంటుంది, స్పైసీగా ఉంటుంది. ఈవినింగ్ టైం ఊరికనే టైం పాస్ అంటారు కదా, ఏదైనా మనకు నోటికి ఏదైనా ఊరికి అలా తినాలనిపించింది అనుకో, ఇలా చేసుకొని తినొచ్చు. ఇంతకు ముందు కూడా మన ఛానల్లో చాలాసార్లు ఈ రెసిపీ షేర్ చేశాను. నెక్స్ట్ టైం ఇంకెప్పుడైనా చేసినప్పుడు ఇది అవ్వాలి కదా, ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ టైం చేస్తాను. అలాగే నేను అటుకులు దేనికి ఇంకా ఇప్పుడు చెప్పినట్టు ఈ స్వీట్ ఐటమ్ చేస్తాను, అలాగే ఇలాగ మిక్చర్లా చేసుకుంటాను. ఇంకా నేను దోశల్లో ఎక్కువగా వేస్తూ ఉంటానండి. దోశల పప్పు రుబ్బడానికి ముందు ఒక 5 నిమిషాలు నానబెట్టుకుని పిండి మిక్సీ గ్రైండర్లో వేసినప్పుడు నేను ఈ అటుకులు కూడా ఎక్కువగా వాడతాను. సో అటుకులు నాకు బాగా ఎక్కువగా యూజ్ అవుతాయి, చాలా మంచి హెల్దీ ఫుడ్ కూడా. ఇది వైట్ అటుకులు వద్దు అనుకుంటే రెడ్ అటుకులు ఉంటాయి, రాగి అటుకులు ఏదో సంథింగ్ ఉంటాయి, రెడ్ రైస్తో చేస్తారట అటుకులు. వీలైతే అదైనా తెచ్చుకొని తినండి, అది కూడా బాగుంటుందంట. నాకైతే ఇది బాగా అలవాటు అయిపోయింది కాబట్టి ఇది తీసుకుంటున్నాను. ఇది నేను చెప్తా చూపిస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పెసరపప్పు, చిన్నగా పెసరపప్పు, మూంగ్ దాల్. మూంగ్ దాల్ కూడా అన్నిటికంటే the best. లాస్ట్లో చూపించానని లీస్ట్ అనుకోవద్దు, అన్నిటికంటే బెస్ట్ మూంగ్ దాల్. మూంగ్ దాల్లో మనం రెగ్యులర్గా పెసరపప్పులు, అదే పెసరట్లు, మూంగ్ దాల్ అంటే పెసరపప్పు కదా, పెసరట్లు వేసుకుని తింటాం రెగ్యులర్గా. మనకు అందరికీ వచ్చే పెసరపప్పును చూడగానే ఎక్కువగా వచ్చే ఆలోచన ఏంటి అంటే పెసరట్లు వేసుకుంటాము, చక్కెర పొంగల్, స్వీట్స్ ఈజీగా అయితే చక్కెర పొంగల్ చేసుకుంటాం, హల్వా అది చేసుకుంటాం, ఇంకా రకరకాలుగా చేస్తారు కదా. సో నేను ఎలా ఇంకా ఎన్ని విధాలుగా వాడుతున్నాను అనేది చెప్తాను. మూంగ్ దాల్తో నాకు చాలా ఇష్టమైన రెసిపీ ఏంటో తెలుసా? పునుగులు. పునుగులు ఉంటారు కదా, పెసరపప్పు పునుగులు. ఇంతకు ముందు కూడా వీడియోలో షేర్ చేశాను ఒక వీడియో పెసర పునుగులు అనేసి. ఆ పెసర పునుగులు నాకు చాలా చాలా ఇష్టమైంది. ఆ తర్వాత మూంగ్ దాల్తో ఇంకో ఇష్టమైన రెసిపీ ఏంటి అంటే చంద్రకాంతులు అండి. చంద్రకాంతుల రెసిపీ చేయడం కష్టం కానీ చాలా బాగుంటుంది, ఎంత ఎమ్మిగా ఉంటుందో, పిచ్చి నాకు చంద్రకాంతులు అంటే. సో చంద్రకాంతుల రెసిపీ చేసుకోవచ్చు, అది కూడా హెల్దీ ఫుడ్, తక్కువ రేట్లోనే వచ్చేస్తుంది. ఎంత 111 రూపాయలు కేజీ. లూజ్ తీసుకున్నాను, ప్యాకెట్లో తీసుకుంటే కొద్దిగా ఎక్కువ రేట్ అని లూజ్ తీసుకున్నాను. 111 రూపాయలు పడింది, కేజీ వచ్చింది. సో చంద్రకాంతులు చేసుకోవచ్చు. ఇంకా పెసరపప్పుతో చాలా ఐటమ్స్ చేసుకోవచ్చు, నాకు గుర్తు రావట్లేదే. అలాగే ముఖ్యంగా మన లేడీస్ పీరియడ్స్ టైంలో ఉన్నా, లేదా మన పిల్లలు ఆడపిల్లలు, ఇంట్లో ఆడపిల్లలు ఎవరైనా పీరియడ్స్ టైంలోనే కడుపు నొప్పితో బాధపడుతున్నా, ఏమంటారు హెవీ బ్లీడింగ్తో బాధపడుతున్నా సరే, పీసీఓడితో బాధపడుతున్నా సరే, ఇలాంటి ఆడవాళ్ళు ఉన్నప్పుడు జస్ట్ ఈ పెసరపప్పు నానబెడితే అరగంటలో నానిపోద్ది, ఊరకనే నానిపోద్ది అనమాట. సో నానబెట్టి ఒక 2 స్పూన్లు పప్పును నానబెట్టిన దాంట్లో షుగర్ కానీ బెల్లం కానీ వేసుకొని అలా తినేస్తే హెవీ బ్లీడింగ్ కంట్రోల్ అవుతుంది, కడుపు నొప్పి కంట్రోల్ అవుతుంది, బాడీ మొత్తం చలవ చేస్తుంది అనమాట. సో పెసరపప్పు తక్కువ రేట్లో వచ్చే మంచి హెల్దీ ఫుడ్. సో పెసరపప్పుని రెగ్యులర్గా వాడుతూ ఉండండి. కొద్దిగా డైజెషన్ అవ్వడానికి టైం పట్టుద్ది, ఏ వామో జీలకర్ర నోట్లో వేసేసుకోండి ఒకవేళ అరగలేనట్టు అనిపిస్తే అంతే. మనం ఇది పడట్లేదు, అది తింటే అరగదు, ఇది తింటే అరగదు అని భయపడే కంటే అవి తిని వాటికి విరుగుడుగా ఇంకేదైనా చిన్న చిన్న చిట్కాలు పాటిస్తే ఏదైనా సరే తింటే హెల్త్కి మంచిదని అనుకుంటే ఏదైనా తినడానికి ఒక అడుగు ముందుకు వేయాలండి. అన్నిటికీ మించి ఒకటి చెప్తున్నాను, మనకి ఐడియా ఉండాలి, మనం హెల్దీగా ఉండాలి అని ఒక తపన ఉండాలి, అలాగే మనం అన్నీ చేసుకోగలగాలి అనే ఇంట్రెస్ట్ ఉండాలి. తపన ఉంటే ఆటోమేటిక్గా మనం ఆరోగ్యంగా ఉండాలి అని ఒక ఇంట్రెస్ట్ ఉంటే ఆటోమేటిక్గా ఐడియా వచ్చేస్తుంది, ఐడియాలు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. అలాగే మన కాన్సన్ట్రేషన్ మొత్తం ఎప్పుడూ కూడా మన కోసం మనం ఏం చేయాలి అనే ఆలోచనల మీద ఉంటేనే ఆ ఇంట్రెస్ట్ అనేది వస్తుంది అనమాట. సో క్రియేటివ్గా ఆలోచించండి. క్రియేటివ్గా ఆలోచించి మన హెల్త్ కోసం క్రియేటివ్గా ఆలోచించింది ఎప్పుడు రెగ్యులర్గా ఒకేలా కాకుండా రోజుకు ఒక డిఫరెంట్ ఐటమ్స్ తోటి తక్కువ బడ్జెట్లోనే మంచి హెల్తీ ఫుడ్స్ చేసుకోవచ్చు అనమాట. సో అందుకనే వీడియో షేర్ చేద్దామని వాళ్ళ భార్యాభర్తల మాటలు విన్న తర్వాత నా మైండ్లోకి వచ్చిన ఆలోచన ఈ వీడియో. సో అది ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి, బట్ అవన్నీ కూడా
అంటే ఇప్పుడు అవన్నీ కూడా నేను వీడియో షేర్ చేస్తే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. సో అవన్నీ ఇంక నేను ఎప్పుడైనా సరే చెప్తానండి. సో అదండి ఇవాళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.